హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడైనా సరే వివాహం కుదిరాక మనం విఘ్నేశ్వర పూజ చేసుకుంటాము. అలాగే వెడ్డింగ్ కార్డ్స్ ప్రింట్ చేయించాక ఆ స్వామి ముందు పెట్టుకుని మందిరంలో పూజ చేసుకుని, అదేవిధంగా 5 దేవాలయాల్లో కార్డులు ఇవ్వడం జరుగుతుందండి. మా తమ్ముడు నిన్న ఫోన్ చేసి, అక్క రేపు పొద్దుట వెళదాము, 5 గుళ్ళల్లో కార్డులు ఇచ్చేసేద్దామంటే సరే కొండ ఇద్దామని చెప్పి నిన్నటి రోజు ఇలాగా భీమవరంలో ఉన్న 5 దేవాలయాల్లో కార్డులు ఇవ్వడం జరిగిందండి. మొదటి దేవాలయం ఇంట్లో ఆ ఏడుకొండల స్వామికి నమస్కారాలు తెలియచెప్పుకుని, అదేవిధంగా మావుళ్ళమ్మ తల్లి గుడిలో వినాయక ఆలయం ఉంటుందండి. ఆ స్వామికి ఒక శుభలేఖ పెట్టుకుని, రెండో కార్డు అమ్మవారి గ్రామదేవత అయిన మావుళ్ళమ్మ తల్లి గుడిలో శుభలేఖ పెట్టి, అదేవిధంగా భీమవరం త్యాగరాజ భవనంలో వాసవి అమ్మవారు మా కులదేవత వాసవి అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. ఆ గుడిలో శుభలేఖ పెట్టి, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా రేపు ప్రొద్దుట పెడదామని చెప్పి ఇలా 3 దేవాలయాల్లోని శుభలేఖలు పెట్టొచ్చామండి. 5 గుళ్ళల్లో శుభలేఖలు పెట్టడం జరుగుతుందండి. అమ్మవారి గుడిలో, అలాగే సాయినాథుడి టెంపుల్లో, వాసవి అమ్మవారి దేవాలయంలో, వెంకటేశ్వర స్వామి దేవాలయంలో, ఇలాగా వినాయక ఆలయంలో కూడా అలాగా 5 దేవాలయాల్లో ఇలాగా వివాహ పత్రిక పెట్టడం జరుగుతుందండి. ఈ విధంగా ఎప్పుడైనా సరే చెప్తాను కదండి, వివాహం కుదిరాక ఎంత ముఖ్యంగా విఘ్నేశ్వర పూజ చేస్తామో అలాగే మొదటి శుభలేఖ వినాయక ఆలయంలో పెట్టి తరువాత మనం ఇంట్లో పూజలో పెట్టుకుంటాము. అలాగే 5 దేవాలయాల్లో ఇవ్వడం జరుగుతుందండి. నిన్నటి రోజు మా రెండో అక్కయ్య, మా మూడో అక్కయ్య, మా బావగారులు, మా తమ్ముడు, నేను, మా బాబు వెళ్ళి మొత్తం 5 గుళ్ళల్లో శుభలేఖలు పెట్టడం జరిగిందండి. అలాగా రావడం, ఇంటికి రావడం, మళ్ళీ మిగిలిన పనులన్నీ చూసుకోవడం, ఇలాగే వివాహ పనులన్నీ కూడా ఎంతో హడావిడిగా జరుగుతున్నాయండి. శుభలేఖలు కూడా మాకు కొంచెం భీమవరంలో పెళ్లి పిలుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరూ చక్కగా అన్ని వైపులకు వెళ్ళి పిలవడం జరుగుతుందండి. మా తమ్ముడు మా మరదలు వెళతానన్నారు. అలాగే రాజమండ్రి ఆకివీడి నుంచి మా ఆడపడుచు వచ్చి తను పిలిచే ఇల్లు పిలుస్తానంటుంది. అదేవిధంగా మా అక్క చెల్లెళ్ళు వాళ్ళు పిలిచే ఇళ్ళు వాళ్ళు పిలుస్తారు. మా మరదలు మా తమ్ముడు కూడా కొన్ని ఇళ్ళు చెప్తా అన్నారండి. మా మేనగోడలు స్నేహ కూడా అత్తయ్య నేను కూడా కొన్ని ఇళ్ళు పిలుస్తాను అత్తయ్య అని చెప్పేసరికి ఇలాగా మా అక్కగారు వాళ్ళ అమ్మాయి రమ్యాదేవి కూడా మిగిలిన పిలుపు అంతా కూడా చెప్తారండి. ఇలా ప్రత్యేకంగా వివరంగా ఎందుకు చెప్తున్నానంటే ఇలా నాతోటి అందరూ సహకరించడం వల్లనే నేను ఇంత పెళ్లి పనులు ఎంతో వేడుకగా చేసుకోవడం జరుగుతుందండి. ఈ విధంగా చూడండి, అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో మొదటి శుభలేఖ పెట్టి, అదేవిధంగా మా ఊళ్ళమ్మ తల్లి గ్రామదేవత మా ఊళ్ళమ్మ తల్లి గుడిలో ఒక శుభలేఖ ఇచ్చి తరువాత సాయినాథ్ టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ పంతులు గారు అయితే చక్కగా ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తారనండి. అసలు ఆ సాయినాథుడికి ఆయన తెలియచెప్తారేమో అన్నట్టుగా చెప్తారండి. అలాగా ఆ శుభలేఖ పెట్టి అసలు ఎంతసేపు పూజ అది చేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి చక్కగా మా బాబుని ఎంత బాగా ఆ సాయినాథుడు ఆశీర్వదించినట్టు ఆశీర్వదించారండి ఆయన. అదే అడిగారు, అమ్మ తర్వాత మీ కోడల్ని కొడుకుల్ని కూడా తీసుకొచ్చి అన్నదానం చేయించమ్మా అంటే, అయ్యో తప్పకుండా పంతులు గారు చేయిస్తానండి అని చెప్పానండి. ఆయన అంత ఇదిగా అన్నదానం చేయమని చెప్పేసరికి సాయినాథుడికి అన్నదానం అంటే ఎంత ప్రీతికరమో కదండి. తప్పకుండా చేస్తాం స్వామి అని చెప్పానండి. ఈ విధంగా మళ్ళీ మ్యారేజ్ అయ్యాక ఈ విధంగా సాయిబాబా టెంపుల్లో అన్నదానం చేయించడానికి మనీ ఇస్తామండి. ఆయన అన్నదానం చేయిస్తారు. అలాగే పసుపు బట్టలతోటి మ్యారేజ్ అయ్యాక మా చుట్టాలమ్మాయి లక్ష్మి పసుపు బట్టలతోటి అమ్మవారి గుడికి వెళ్ళాలని మొక్కుకున్నాను అత్తయ్య అని చెప్పేసరికి ఎంత ఆనందం అనిపించిందోనండి. అలా కాకపోయినా మేము పెళ్ళి అయ్యాక పసుపు బట్టలతోటి ఇంటికి వచ్చే ముందు ఆ తల్లి గ్రామదేవత అయిన మావుళ్ళమ్మ తల్లి గుళ్ళో ఆశీర్వచనాలు తీసుకునే ఇంటికి వస్తామండి. ఈ విధంగా.